నా పేరు మీద కరుణా చిల్డ్రన్ స్కూల్ అని వెంకటేశ్వర స్వామి గుడి.
మీ పేరులోనే కరుణ కనిపిస్తుంది.
అక్కడ పెట్టి ఇటు అటు 9 o'clock వరకు ఇద్దరు పోలీసులు, ఒక హాఫ్ అన్ అవర్ రోడ్ బంద్.
బా.
స్ప్రేయర్ కావాలి, వాళ్ళకి చెప్పే 2 వర్డ్స్ చెప్పాలా, బ్యాక్ టు క్లాసెస్. ఆ తర్వాత మళ్ళా ఇక ఆట పాట అంతా అక్కడనే ఆడుకుందరు పిల్లలంతా.
వావ్.
అది జరిగింది. నాన్న ఫ్రెండే మోసం చేశారు నాన్న.
ఇక ఫ్రెండ్షిప్.
ఎందుకు నాన్న ఫ్రెండ్షిప్. ఆ వకీలు కూడా నా 14 రూములు ఉండే, 300 కిరాయి 14 రూములు అప్పట్లో.
అప్పట్లో
300 రూపాయలు 14 రూములు స్కూలు.
14 రూములు స్కూలు.
అవి కూడా సెక్షన్స్ ABCDEF, ఒక్కొక్క క్లాసు 6 సెక్షన్లు.
F 6 సెక్షన్ అంటే పిల్లల్ని డివైడ్ చేసేటోళ్ళు.
ఒక్క క్లాస్లో 20 మందే ఉండాలి, ఎక్కువ ఉండద్దు. ఎక్కువ ఉంటే అవేంటి ఆవుల మందలో ఏం అర్థమవుతుందో, ఎవడికి చదువు వస్తుందో ఎవడికి రాదో తెలియదు.
ఎక్కువ మంది అర్థం కదా. అవును అవును అవును,
ఇప్పుడు చెడ్డవాడితో చదువు రాని అబ్బాయిని చదువు వచ్చిన వాడిని కూర్చోబెడితే వీడు కూడా మర్చిపోతాడు.
కొంత మర్చిపోతారు. అవును.
అట్లా కాకుండా తక్కువ లిమిట్, క్లాస్లో లిమిట్ ఉండాలా, అందరూ పర్ఫెక్ట్ ఉండాలి.
ఓకే.
అట్లా చేసి అది చెందిన తర్వాత ఆ వకీలు 300 వాడు ఏం చేశాడు, నేను అమెరికా వెళ్ళిపోతున్నానమ్మా, ఇల్లు వెకేట్ చేయండి అంటే సరే అని గత్యంతరం లేక ఏం చేయాలనో ఏడుస్తుంటే నాన్న ఫ్రెండ్, అప్పటికి నాన్నగారు చనిపోయారు, నాన్న ఫ్రెండ్ వచ్చి నేను ఉన్నా అమ్మ, నువ్వు నా దగ్గర, నేను ఆయన, నా దౌర్భాగ్యం ఏంటంటే ఆయన దగ్గర చదువుకోవడం.